ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. పుణ్యాత్మ అంటే ప్రతి సంకల్పం మరియు ప్రతి సెకను తమ కోసం మరియు ఇతరాత్మల కోసం పుణ్యఖాతాను జమ చేసుకునేవారు మరియు చేయించేవారు. పుణ్యాత్మ అంటే సదా ఏదో ఒక ఖజానాన్ని మహాదానం చేసి పుణ్యం సంపాదించుకునేవారు. పుణ్యాత్మ అంటే సదా వారి నయనాలలో శివబాబా యొక్క మూర్తి మరియు వారి ముఖంలో శివబాబా యొక్క రూపం కనిపిస్తుంది. స్మృతిలో బాబా సమానంగా సమర్థంగా నోటి ద్వారా సదా జ్ఞానరత్నాలు అంటే సదా అమూల్య రత్నాలే వస్తాయి. ప్రతి కర్మ బాబా సమానంగా చరిత్ర రూపంలో సదా బాబా సమానంగా విశ్వ కళ్యాణకారి వృత్తి ప్రతి సెకను సంకల్పము కళ్యాణకారిగా ఉంటాయి. దయాహృదయంతో కిరణాలు నాలుగు నాలుగు వైపులకు వెదజల్లి దుఃఖము అశాంతి యొక్క అంధకారాన్ని దూరం చేస్తాయి. పుణ్యాత్మ తన పుణ్యంలో అనేక పేదవారిని ధనవంతులుగా చేస్తుంది. జ్ఞానస్వరూప పుణ్యాత్మ యొక్క పుణ్యంలో కూడా చాలా శక్తి ఉంటుంది. ఎందుకంటే స్వయంగా పరమాత్మ శక్తి ఆధారంగా ఉన్న పుణ్యాత్ములు. పుణ్యాత్మల యొక్క సంకల్పం ఒక ఆత్మిక అయస్కాంతంగా ఉంటుంది. అది ఆత్మలను ఆత్మీయత వైపు ఆకర్షిస్తుంది. పుణ్యాత్మ యొక్క సంకల్పం లైట్ హౌస్ మాదిరిగా భ్రమించి వారికి సరైన గమ్యం చూపించే విధంగా ఉంటుంది. పుణ్యాత్మ యొక్క ప్రతి సంకల్పం శీతల స్వరూపంగా ఉంటుంది. వికారాల అగ్నిలో కాలిపోతున్న ఆత్మని శీతలంగా తయారు చేసేదిగా ఉంటుంది. పుణ్యాత్మల యొక్క సంకల్పంలో విశేష శక్తి ఉంది. ఎలాగైతే మంత్రతంత్రాల ద్వారా అసంభవాన్ని కూడా సంభవం చేస్తారో అలాగే సంకల్ప శక్తి ద్వారా అసంభవాన్ని కూడా సంభవం చేస్తారు. వశీకరణ మహామంత్రం ద్వారా వశీభూత ఆత్మని రాకెట్లా ఎగరింపజేస్తారు. ఎలాగైతే ఈ రోజుల్లో యంత్రాల ద్వారా ఎడారి భూములను కూడా పచ్చదనంగా చేస్తున్నారు కదా, పర్వతాలపై కూడా పూలను పూయిస్తున్నారు. కానీ పుణ్యాత్మలు తమ యొక్క సంకల్పం ద్వారా నిరాశవంతులని ఆశవంతులుగా చేయలేరా అని బాబా అడుగుతున్నారు. ఈ విధంగా ఒక్క సెకండ్లో పుణ్యాన్ని జమ చేసుకోండి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.